Hi friends, welcome to our channel DEVA PROPERTIES. Friends, ఇప్పుడు మనం వచ్చేసి Dambar Road Bit Red Soil ఒక ఎకరం ముప్పై ఏడు గుంటల అగ్రికల్చర్ ల్యాండ్ సేల్కు తీసుకొచ్చాము. లొకేషన్ చూసుకుంటే Yadavareddypally Village, Tadoor Mandal, మ్, Nagar Kurnool District వస్తుంది. Crystal clear title, crystal clear property. Telangana new పాస్బుక్లు అవైలబుల్గా ఉన్నాయి. Raithu Bandhu వస్తుంది, Raithu Bheema కూడా ఎలిజిబిలిటీ ఉంది ల్యాండ్కి. కనిపిస్తుంది అక్కడ కడీలు కనిపిస్తున్నాయి కదా, అక్కడ నుంచి ల్యాండ్ అనమాట. ఇక్కడ మొక్కజొన్న వేశారు కదా, వెనకాల చెట్టు కనిపిస్తుంది కదా, అక్కడ వరకు వస్తుంది అనమాట. ఎకరం ముప్పై ఏడు గుంటలు. రోడ్ ఫేసింగ్ కూడా చాలా బాగుంటుంది. మొత్తం టోటల్గా ఆ, డాంబర్ రోడ్ ఫేసింగే. ఆ, దాని వెనకాల కొంచెం కెనాల్ ఉంటుంది, కెనాల్ వాటర్ వస్తాయి. ఇది కంప్లీట్గా ప్యూర్ ప్యూర్ రెడ్ సాయిల్. ఎకరం ముప్పై ఏడు గుంటలు ఉంది టోటల్ ల్యాండ్ వచ్చేసి. మనకు హైదరాబాద్ నుంచి నూట ఇరవై ఐదు కిలోమీటర్లు, తుక్కుగూడ ఔటర్ రింగ్ రోడ్ నుంచి తొంభై కిలోమీటర్లు, ఆమన్గల్ నుంచి యాభై కిలోమీటర్లు, కల్వకుర్తి నుంచి ఇరవై ఐదు కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. ఇది కంప్లీట్గా డామర్ రోడ్ బిట్టు. తాడూరు మండల్ నుంచి చూసుకుంటే ఐదు కిలోమీటర్ డిస్టెన్స్లో వస్తుంది. రోడ్ ఫేసింగ్ చాలా బాగుంటుంది. పర్ ఎకర్ ప్రైస్ వచ్చేసి నలభై రెండు లక్షలు చెప్తున్నారు. ఫిక్స్డ్ ప్రైస్ అయితే కాదు. ఎవరైనా ఇంట్రెస్టెడ్ సీరియస్ జెన్యున్ బయర్స్ ఉంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. టైంపాస్ కాల్స్ చేసే వాళ్ళు ఇగ్నోర్ చేయండి. Site visiting and owner sitting గురించి మాత్రమే నాకు కాంటాక్ట్ చేయండి ఫ్రెండ్స్, అదర్వైజ్ కాంటాక్ట్ చేయకండి. టైంపాస్ కాల్స్ చేసే వాళ్ళు ఇగ్నోర్ చేయండి. అండ్ అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. గంట సింబల్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. గంట సింబల్ని యాక్టివేట్ చేసుకుంటే నేను నెక్స్ట్ పెట్టే వీడియోలన్నీ మీ మొబైల్కి నోటిఫికేషన్ వస్తుంది. వెంటనే మీరు మన వీడియోలన్నీ చూడొచ్చు. అలాగే మీ ప్రాపర్టీస్ని తొందరగా సేల్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ ఉంటుంది. నే- ఆ నెంబర్కి వాట్సాప్లో మీ property video, location, complete details అన్ని షేర్ చేయండి ఫ్రెండ్స్. Thank you friends.